మీకు తెలుసా మన దేశంలో అన్నిటికన్నా అబద్ధమేమిటో? చట్టం అందరి కోసం ఒక్కటే. నేనంటున్నా మిత్రమా, నీ స్నేహితుడు తన కంటి నుండి నిన్ను దూరము చేస్తున్నాడంటే అప్పుడు నీవు అర్థము చేసుకోవాలి వాడి యొక్క అవసరం తీరిపోయిందని. ఎవరైనా నిన్ను అంటున్నారనుకో మారిపోయావని, అప్పుడు నీవు తెలుసుకో వానికి అవసరమైన నీ తెలివి తక్కువ పనులు నీవు ఆపేశావని. ఇరిగిపోయిన అద్దంలా ముక్క ముక్కలుగా అయిపోయి ఉన్నా, అందుకే ఎవ్వరికీ గుచ్చక దూరమైపోయి ఉన్నా. మిత్రమా, మనుషులు ఎంత స్వార్థపరులు అయిపోయారంటే తన మృతదేహమును తన్ను తానే ఎత్తుకొని పోయినట్టుగా ఈ దినమైపోయారు. ఒకవేళ ఎత్తైన స్థలము కావాలంటే గ్రద్దగా అవు, కానీ గద్దారుగా అవకు. ప్రేమించాలా లేదా? ఎస్, ప్రేమించాలి. జీవితంలో ఒకసారి తెలుసా ఎందుకో? ఎస్, నీకు తెలవాలి ఎందుకు చేయకూడదు. ఒక మాట చెప్పనా, మనుషులు అంటారు ధనం సంపాదించుకో, బాధ సమయమున పనికొస్తాయి అని. నేనంటున్నా దేవునిపై విశ్వాసముంచు, బాధ సమయమే రాదు. అందరూ అంటారు సర్పం మనిషి అవడానికి వంద సంవత్సరాలు పడుతుంది అని. మరి మనిషికి ఎప్పుడు సమయం దొరికింది అంటే చాలు పామైపోతాడు. మృత్యువుకి అందరూ భయపడతారు, కానీ మృత్యువు ఇచ్చిన దేవునికి ఎవరూ భయపడరు. ఎలా జీవించుచున్నావని ఎవరూ అడుగరు. చనిపోయిన తరువాత అందరూ అడుగుతారు ఎలా చనిపోయాడు అని. నేనంటున్నా సైతాన్ చాలా తెలివైనది, కానీ మన బంధువులంత కాదు. మనము దేవునికి ధన్యవాదాలు చెల్లించాలి, ఎందుకంటే ఒకరి యొక్క ఒకరి పాపముల స్మెల్ రావటం లేదు. లేకపోతే ఈ లోకములో మనం ఉండడానికే పనికి రాకపోయేవాళ్ళం.